సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఇందులో ఒకప్పుడు ఇశ్రాయేలీయులు వారి అవిధేయతను బట్టి అన్యజనుల మధ్యన శాపాస్పదముగా వారు ఉన్నట్టుగా మనము ఈ వాక్య భాగములో చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, అటువంటి జీవితాన్ని జీవించినటువంటి ఇజ్రాయేలుల యొక్క ప్రజలను ఆ మీదట దేవుడు వారు ఆశీర్వాదకరంగా ఉండునట్లు వారి ఎడల దేవుని యొక్క దయా సంకల్పము ఆ విధంగా ఉండగలిగాది. మీరు ఆశీర్వాదమగునట్లు మిమ్మును రక్షింతును దేవుడే అంటున్నాడు. శాపాస్పదముగా నున్నవారు రక్షించబడి ఆశీర్వాదాస్పదముగా దేవుడు వారిని చేయడం అనేది మనము గ్రహించవలసిన విషయం. దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో కూడా ఎక్కడైనా దేవునికైనా వాక్యానికైనా అవిధేయత అనేది మనము చూపడం జరగగలిగినట్లయితే దేవుని ఆశీర్వాదాలు కూడా మనకు అంతంత మాత్రమే ఉండగలుగుతాయని మనము గ్రహించవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. ఈ రోజున దేవుని బిడలైన మన జీవితంలో సంపూర్ణమైనటువంటి విధేయత దేవుని యొక్క వాక్య విషయంలో మనము కలిగి జీవించిన నాడు తప్పనిసరిగా దేవుని యొక్క ఆశీర్వాదాలకు అసలుకు కొదువనేది ఉండదు. ఎందుకు అనగా మొదటి పేతురు మూడు పదిలో చూస్తే ఆశీర్వాదమునకు వారసులని దేవుడు మనలను పిలవగలిగాడు. ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించటానికి మంచి మనస్సు కలిగిన దేవుడై ఉంటున్నాడు. మనము ఆశీర్వదించబడడం మాత్రమే కాకుండా మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని కూడా ప్రభువే మన విషయములో కోరుకుంటూ ఉన్నాడు. కావున మన యొక్క జీవితంలో అటువంటి శ్రేష్టమైన అనుభవంలోనికి మనం వెళ్ళాలి అంటే ఈ రోజున మనం దేవుని యొక్క దృష్టికి ఒక మంచి చక్కని సత్ప్రవర్తన కలిగినటువంటి జీవితం మనము జీవించిన నాడు దేవుడు మనను ఆశీర్వదించడమే కాకుండా మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. బైబిలు గ్రంథం అపోస్తల కార్యం పదకొండు ఇరవై రెండు ఇరవై ఆరు వరకు మనం చూడగలిగితే బర్నబా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టు మనము చూస్తూ ఉంటున్నాము. అంతేకాదు, పేతురు ఇంకా తనతో సాటి అయినట్లు భక్తులు కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లు వాక్యంలో చూడగలం. ఈ రోజున మనం అనేకులకు ప్రయోజకులుగా, మార్గదర్శకులుగా, ఈ రోజున మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి మనం అటువంటి చక్కని జీవిత విధానాన్ని కొనసాగించే వ్యక్తులుగా మనం ఉండాలి. అందుకే మన జీవితంలో ఎక్కడ కూడా మనం ఆందోళన అనేది మనము చెందకుండా, భయపడకుండా ధైర్యాన్ని మనము తెచ్చుకొని, దేవుని యందు మన విశ్వాసాన్ని మనం పెంచుకొని, తప్పనిసరిగా నన్ను ఆశీర్వదించిన నా దేవుడు అనేకులకు నన్ను ఆశీర్వాదంగా పెట్టగలుగుతాడనేటువంటి నమ్మకముతో మన ముందుకు వెళ్ళడం ఎంతైనా మన యొక్క జీవితానికి మంచిది. మనం ఆశీర్వాదాస్పదముగా ఉండాలనే మన విషయములో దేవునికి ఉండేటువంటి గొప్ప ఆలోచన అయి ఉంటూ ఉన్నది. కాబట్టి ఎక్కడ కానీ మన జీవితంలో దేవునికి అవిధేయులుగా జీవించి మేలుకు బదులుగా కీడును మనము సంపాదించుకునేంత పరిస్థితి మనకు రాకూడదు. ఇశ్రాయేలుల యొక్క ప్రజలు ఎప్పుడైతే దేవునికి అవిధేయత చూపించగలిగారో వారందరూ కూడా బబులోను చెరకు వారు అప్పగించబడి చిత్రహింసలకు గురి అయినట్లుగా లేఖనములో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆ రోజుల్లో వారు దేవుని వైపు తిరగలేదు. ఆ రోజుల్లో దేవుని యొక్క మాట కూడా వారు వినలేదు. ఆ కారణాన్ని బట్టి దేవుడు వారి మధ్యన కఠినముగా వ్యవహరించినట్లుగా వాక్య భాగములో మనము చూస్తూ ఉంటున్నాము. ఆ ప్రజలను దేవుడు ఏర్పరుచుకొని, ప్రతిష్ఠించుకొని, తన స్వకీయ జనముగా చేసుకొని తన యొక్క చిత్తము చొప్పున జీవించగలుగుతారని వారి ఎడల దేవుడు ఎన్నో ఆశలు పెట్టుకున్నప్పుడు దేవుని ఆశ నిరాశగా వారు చేసి వారి యొక్క ప్రవర్తనా విధానమే దేవునికి దుఃఖాన్ని కలిగించేంత పరిస్థితి వరకు తీసుకుని రావడం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. అందును బట్టి అలాంటి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకొని వారు శత్రువులకు అప్పగించబడి అనేకమైనటువంటి హింసలకు వారు గురి కాగలిగారు. ఈరోజు దేవుని బిడలైన మన జీవితంలో దేవునికి అన్ని విధాలా మనం అనుకూలంగా మనము జీవించిన నాడు దేవుని యొక్క దయా సంకల్పము మన మీద ఉండి మన జీవిత విధానాన్ని ఆశీర్వాదముతో మేలుతో దేవుడే నడిపించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. నాయన, ఇశ్రాయేలుల యొక్క విధేయతే మీ ఆశీర్వాదానికి వారిని దూరం చేశాది. విధేయత కలిగిన వారు ఆశీర్వదించబడ్డారు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలిగారు. ఈ రోజున మీ బిడలైన మా జీవితంలో కూడా మీ నుండి మేము ఆశీర్వాదాన్ని పొందినప్పుడు మేమింకా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు మా వ్యక్తిగత ఆత్మీయ జీవిత చక్కని సత్ప్రవర్తన దేవా మీ దృష్టికి అంగీకారంగా తండ్రి ఉండునట్లు మేము ముందుకు నడవటానికి కృపదయచేయండి. మీ దైవ కృపా ప్రసన్నత మా ఎడల మీరు చూపండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.